నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, Satya garden function hall పక్కన, తెలంగాణ. ఈరోజు పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వీడియో తీస్తున్న. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, బిఎస్ ఫోర్ డీజిల్ బండి, కమన్ పట్టీల్, పవర్ స్టీరింగ్, లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ వస్తుంది. ఇప్పుడు ఈ బాడీ కలర్ అవుతుంది. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది, రెండింటి మధ్యలో. కామారెడ్డి రెండు వేల పదిహేడు మోడల్, నాలుగు బుల్లెట్ల బండి, డీజిల్ బండి, taxi fitness, pollution, insurance, all paper clear. రేపు లేదా ఎల్లుండి రెడీ ఉంటుంది బండి. ఫుల్ వీడియో ఎల్లుండి వస్తుంది దీనికి. ఈ లోపల మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరు. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.